హాయ్ హలో అండి, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ లేచారా? టీ తాగారా? నేనైతే లేచాను, టీ పెట్టేసుకున్నాం, టీ తాగేసాము. అండ్ నెక్స్ట్ అన్నం కూడా వండేసాను. ఇక కూర దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఆలోచించాలి కదండి మన ఆడవాళ్ళందరికీ. సో నేను కూడా అలానే ఆలోచించాను, ఏం కూర చేయాలా అనుకున్నాను. ఎప్పుడు కందిపప్పుతో మనం పప్పుచారు, కంది టమాటా పప్పు అలా చేస్తూ ఉంటాం కదా. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా నేను ఎప్పుడూ ఎర్రపప్పు వండలేదండి. ఎర్రపప్పుతో ఏం చేద్దామా అని ఆలోచించాను. పప్పుచారు వండేసాను. పప్పుచారు ఎలా కుదిరిద్దా, అసలు తింటారా తింటారా అని టెన్షన్ వేసింది ఫస్ట్ అయితే. సో తర్వాత వండి ధైర్యం చేసి పెట్టాను అనమాట. పప్పుచారు అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. మా ముగ్గురు వరకే కాబట్టి కొద్దిగా కాచాను పప్పుచారు కూడా. అయితే నా వీడియోస్ అయితే మీరైతే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు అండి. ప్లీజ్ అండి, ఒక్క లైక్ అండి, మీకు ఏం ప్రాబ్లం అవ్వదు. నా వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. ఇక కన్నీ వచ్చాడు, కన్నీకి అన్నం పెట్టాను, పప్పు కూడా వేసాను అనమాట. పాపం వాడు ఆకలి కాకలేక ఉత్తి రైసే తినేస్తున్నాడు, అంటే వైట్ రైసే తినేస్తున్నాడు. అయినా సరే కొంచెం ఆగునానా అని చెప్పేసి ఆ పప్పు చారు అన్నం కలిపి వాడికి నోట్లో పెడుతున్నాను. చూసారు కదా వైట్ రైస్ ఎలా తింటున్నాడో. ఎలా ఉంది నాన్న అని అడిగితే సూపర్గా ఉంది మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ఎంతో ఆకలిగా ఉన్నాడు. ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎర్రపప్పుతో ఎప్పుడైనా ఏమైనా ట్రై చేశారా కొత్తగా?